Hello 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 hello,
ఏమైంది?
లైన్ కట్ అయింది.
ఏంటి, ఏమన్నాడు?
నథింగ్.
హే కమ్ ఆన్, ఏమన్నాడు?
నెక్స్ట్ వీక్ వస్తాడట.
ఓకే.
వన్ వీక్ లీవ్ అడగమన్నాడు.
ఓహోహోహో,
మీట్ అవ్వక తప్పదట.
దానికి నువ్వేమన్నావు?
అంతలో లైన్ కట్ అయింది.
మీరిద్దరూ తప్పకుండా మీటే మాట్లాడుకోవాలి రీనా.
ఏ
మరి చూడకుండానే పెళ్లి చేసుకుంటావేంటి? You guys should get to know each other.
that's Rajeev.
Hey, నేను మాట్లాడతా నేను మాట్లాడతా.
ఏ ఏ
Hello hello hello, Rajeev, రాజీవేనా?
Yeah.
Hi, I'm Vasuki, Reena ఫ్రెండ్ని. రీనాని మీట్ అవ్వాలన్నారట. I agree with you. మీరైనా తన ఫోటో చూశారు, కానీ తనకు మీరెలా ఉంటారో కూడా తెలీదు. రాజీవ్ వాళ్ళ నాన్నగారు స్నేహితుడు కొడుకు, ఫ్రమ్ అమెరికా, గుడ్ లుకింగ్ అని చెప్పుకుంటున్నారు. మూడు సార్లు మీతో ఫోన్లో మాట్లాడింది, తనకంతే తెలుసు. సో ఫస్ట్ మీరు మీట్ అయి ఒకరినొకరు అర్థం చేసుకోండి. నెక్స్ట్ వీకే కదా వచ్చేది, నేను తన చేత లీవ్ పెట్టేస్తాను. ఓకే? హలో
ఏ ఏమైంది?
హలో హలో, మళ్ళీ లైన్ కట్ అయింది.
ముసలాయన ఆలోచిస్తున్నాడు, ఏ ప్రాబ్లం తీసుకొస్తాడో.
నువ్వు చెప్పిన దాన్ని బట్టి ఆ అబ్బాయి అమెరికా నుంచి రీనాను చూడడానికే వస్తున్నట్టున్నాడు.
అవును,
అమెరికా నుంచి వచ్చి చూసి మాట్లాడి ఓ నిర్ణయానికి వచ్చి ఆ తర్వాత పెళ్లి చేసుకుంటాడంటావు. ఆ అమ్మాయి ఆ అబ్బాయిని ఇంతవరకు చూడలేదు కదా.
చూడలేదు.
నేను నిన్ను అడిగానా?
లేదు.
నోరు మూసుకు వినరా.
అలాగే.
ఆ అమ్మాయి అంటే నీకు అంత ఇష్టమా? You really love her?
Yes Supini.
ఇప్పుడు చెప్తా విను. ఆ అమెరికా అబ్బాయి రావడానికి ఇంకా వారం రోజులు ఉందిగా, అంటే ఏడు రోజులు. ఈలోగా నువ్వు ఆ అమ్మాయి ఇంటికి వెళ్తున్నావు.
ఏం సుపిని, ఏంటి మరిది? నేను వెళితే ప్రాబ్లం కదా మరి?
అవుతుంది, రాజేష్గా వెళ్తే అవుతుంది. కానీ ఆ అమెరికా అబ్బాయి రాజీవ్గా వెళ్తే
అయ్యయ్యో, వ్యక్తులు మారటమా? అడల్టరీ, పోలీస్ కేసు అవుతుంది.
నీ నోరు కుట్టేస్తాను ఏమనుకున్నావు? ప్రేమించడానికి మనసు ఒక్కటి ఉంటే చాలదు, ధైర్యమూ ఉండాలి. ఒరే నాన్న, నేను చెప్పేది జాగ్రత్తగా విను. నువ్వు రాజీవ్గా ఆ ఇంటికి వెళ్ళు, చనువుగా ఆ అమ్మాయితో మాట్లాడు. నీ మాటల గారడీతో తను నిన్ను ప్రేమించేట్టు చేసుకో. చేస్తావు. ఎప్పుడు తను నిన్ను I love you అందో టమాలన కాళ్ళు పట్టేసుకో. ఆ తర్వాత నిజానికి హక్కు, నేను అమెరికా రాజీవ్ని కాదు, లోకల్ పార్టీ రాజేష్ అని. Problem solved.
Solve అవుతుందా? సీరియస్ అయితే?
అవ్వడం సహజమోయ్. ప్రేమించిన ఆడపిల్ల కర్పూరం వంటిదోయ్, కోపంలో భగ్గుమంటుంది, తాపంలో తుస్సును చల్లారుతుంది.
సుబిణి, వీళ్ళ లైఫ్తో ఎక్స్పెరిమెంట్ చేయకో. అసలు ఇది వర్కౌట్ అవుతుందంటావా?
ప్రేమ నిజమైతే రాతి హృదయమే కరుగుతుందిరా. ఇది ఆడ హృదయం రా, కరగడం మహా తేలిక.
Hello Rajeev, how do you do, nice to meet you. ఇవ్వరా చెయ్యి, ఇవ్వరా అంటుంటే.
సుబిని, ఏదో నీ టాప్ ఫ్లోర్ ఖాళీ అనుకుంటే అక్కడున్న బ్రెయిన్ నుంచి ఓ ఐడియా తీసిచ్చావు. కానీ నీ ఐడియాలో ఎక్స్ట్రా లార్జ్ సైజ్ హోల్ ఒకటి ఉంది, నువ్వు చూసుకున్నా? వీడు ఆ అమ్మాయిని ప్రేమలో పడేసే ఈ వన్ వీక్ గ్యాప్లో ఆ అమెరికా పార్టీ ఒక్కసారి ఫోన్ చేస్తే చాలు, వీడి పని ఖాళీ. అప్పుడు కదా అరే మనందరినీ సెంటర్ జైల్లో తొయ్యడానికే ఈయన ప్లాన్.
రేయ్, తెలివి తక్కువ పడుద్దాయి. నీకే ఇటువంటి ఆలోచన వచ్చినప్పుడు నేనేమన్నా తక్కువ తిన్నాను అనుకుంటున్నావా?
ఆహా,
అంతకంటే పెద్ద ఐడియా వేశాను, ఇలా రా.
చెవి కొరకుండా చెప్పు. దొంగతనం చేయడానికి వీలుగా కట్టారు.
రే, ఆ సైడ్ బాత్రూమ్ ఉందిరా.
అయ్యయ్యో అవునరా, లోపల ఎవరో స్నానం చేస్తున్నట్టున్నారా. ఇదేనా?
రే కట్ చేయరా.
సారీరా, కటింగ్ ప్లేయర్ మర్చిపోయి వచ్చానురా.
ఈ స్టోరీ సొద్దుగాని ఇదిగో పట్టుకో.
అరే రే, కరెక్ట్గా క్యాచ్ చేశానే. రే చీకటిగా ఉందిరా, ఏం కనపడటం లేదురా.
ఆ దరిద్రపు కళ్ళజోడు తీసేరా.
అయ్యయ్యో, కళ్ళజోడు తీస్తే నాకు అసలు వినపడదురా. ఆ ఓ పని చేద్దామా, రేపొద్దున డే టైంలో వచ్చి కట్ చేద్దామా?
ఏదో ఒకడు ఒక్కకుండా ఈ టార్చ్ పట్టుకో.
అయ్యో, ఇది కూడా కరెక్ట్గా క్యాచ్ చేశానే. బ్యాటరీ లైటు పనిచేస్తుంది. ఇదిగో కట్ చేసా.
అదేనా టెలిఫోన్ కేబుల్ లెంగ్త్? గుడ్డెదవా,
I'm sorry రా, ఒక చిన్న టెక్నికల్ డిఫెక్ట్. తొందరలో నా మొలతాడు కట్ చేసుకున్నారా.
తప్పించుకున్నా పో. కట్ చేయరా.
రే, ఇది స్టేట్ గవర్నమెంట్ సమస్య అయినా పర్వాలేదురా, సెంట్రల్ గవర్నమెంట్ సమస్యరా. తీసుకుపోయి సిబిఐ ఎంక్వైరీ ప్రాణాలు తోడేస్తారు.
రే ఫోన్ రింగ్ అవుతుందిరా. అది అమెరికా చేసిన ఐఎస్డి కాల్ అయి ఉంటుందిరా. కట్ చేయి.
కట్ చేస్తారా? మీరున్నాను రా. ఇదిగో కట్ చేసా.
Hello,
Reena Joseph, delivery for you ma'am.
yes, for me? ఎవరు పంపారు?
Thank you ma'am.
Hey,
Reena Joseph, ma'am, delivery for you.
yeah, who sent this?
Thank you ma'am.
What's this?
Reena Joseph, flowers for you ma'am.
What? ఎవరు దీన్ని పంపారు?
Thank you ma'am.
What, మళ్ళీ ఫ్లవర్సా? ఎగతాళిగా ఉందా? ఎవడో పిచ్చాడు వాడిపాటికి ఫ్లవర్స్ పంపుతుంటే వాటిని మీరు తెచ్చివ్వటమేనా?
నేనే ఆ పిచ్చివాణ్ణి.
ఏంటి లవ్వా? పొయటిగా ఉంటుందనా? ఎంత ఖర్చు చేశావు?
ఓ మూడు వే
Waste. Just get out.
I'm Rajeev from
Just leave. Rajeev?
yeah from America. Phone కూడా మాట్లాడుకున్నామే, రిమెంబర్?
Oh, all of sudden ఇలా
చూసిపోదామని వచ్చాను.
నెక్స్ట్ వీక్ కదా వస్తా అన్నా,
ఫ్లైట్ ఖాళీగా ఉంది, అందుకనే వచ్చేసాను.
నే నమ్మలేకపోతున్నాను.
పువ్వు చాలాసేపటి నుంచి పట్టుకుని నిల్చున్నాను, తీసుకుంటే సంతోషిస్తాను.
Thank you.
లోపలికి రావచ్చా?
Please come in.
Thanks. మీరు అడ్డంగా నుంచి నన్ను రమ్మంటే.
Sorry, please come in. Come.
Thank you.
Nice flowers.
Thanks. నువ్వు ఆఫీస్కి లీవ్ పెట్టగలవా?
సడన్గా వీలు కాదు, ముందే అడగాలి.
ప్లీజ్ నా కోసం కొంచెం ప్రయత్నించు. ఓ నాలుగైదు రోజులు నేను ఫ్రీగా ఉన్నాను. I thought ఇద్దరం మనసు విప్పి మాట్లాడుకోవచ్చు, ఒకరినొకరు అర్థం చేసుకోవచ్చు. It will be nice.
కష్టం, చూద్దాం.
Okay Reena, నేను ఫోన్ చేయాలి please.
Phone is out of order రెండు రోజుల నుంచి.
ఎస్. ఛే, ఈ ఇండియన్ టెలికామ్ సిస్టమ్ ఎప్పుడూ ఇంతే. అమెరికాలో ఒక్కరోజు కూడా ఫోన్ పెట్టారు తెలుసా? It's different.
One American chop suey, one chicken fried rice, one chicken Manchurian, then చికెన్లో ఇంకేం ఉన్నాయి?
ఏదైనా వెజిటేరియన్ అయితే బాగుంటుందేమో, ఇక టేస్ట్గా ఉంటుంది.
అంకుల్తో మాట్లాడినప్పుడు నీకు చైనీస్ చికెన్ అంటే ఇష్టం అన్నారే, అందుకే ఆర్డర్ చేశాను.
That's correct.
Is it okay with you?
No problem, I love chicken.
That's all.
Okay fine madam.
మనం ముందోసారి కలుసుకున్నాం, గుర్తుందా?
ఎప్పుడు?
బెంగళూరులో. గుర్తురాలా?
లేదే.
అప్పుడు నాకు ఎనిమిదేళ్ళు ఉంటాయి.
ఆ అదే బాగా గుర్తుంది గుర్తుంది.
మీ ఆంటీ మ్యారేజ్లో నన్ను డార్క్ రూమ్లో పెట్టి తలిపేశారు నువ్వు నీ ఫ్రెండ్స్, గుర్తుందా?
అవును
నేనెంత ఏడ్చానో.
పాపం,
అంకుల్ కూడా నిన్ను తిట్టారు.
ఆయన ఎప్పుడు అంతేలే.
I hated you guys.
అప్పుడు కదా.
మీరెప్పుడు చూసినా అల్లరి చేస్తుండేవాళ్ళు.
అంతా అప్పుడు.
అప్పుడు లూసీ ఒక్కటే నా ఫ్రెండ్. లూసీ గుర్తుంది కదా?
ఆ బాగా గుర్తుంది. నలుపు రంగు, ఎత్తుగా, బాఫ్ కట్ అది చేసుకుని వస్తుంది.
ఎత్తుగానా?
అవును.
లూసీ నా కుక్క పిల్ల. మీరు కూడా హోస్ పైప్తో నీళ్లు పోసేవాళ్ళు.
అదే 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 ఎత్తుగా నలుపు రంగుతో బాఫ్ కట్ అది చేసుకుని ఎప్పుడు పిచ్చి కుక్కలా వస్తుంది. సారీ, యాక్చువల్లీ నాకు ఏ విషయం జ్ఞాపకం లేదు. I have very bad memory.
I like Chinese food.
Me too.
మరి తిందామా?
తప్పకుండా. ఆహా, food looks good. Boneless and teeth.
Taste is good.
Amazing.
Any problem? Health బాలేదా?
అటువంటిది ఏం లేదు, I'm fine. నా హెల్త్కే.
నీదెవరి పోలిక?
ఎవరు పోలికంటే?
మీ నాన్న పోలిక, అమ్మ పోలిక,
పోలికంటే నాది తాతయ్య పోలిక.
తాతయ్య పోలిక? ఆయన ఎక్కడ ఉన్నారు?
నువ్వు తప్పకుండా వాడిని మీట్ అవుతావు, don't worry.
ఏ రాజీవ్, సియాటల్ నుంచి షికాగో ఎంత దూరం? సియాటల్ నుంచి షికాగో ఎంత దూరం?
ఎప్పుడు వెళ్ళదా? నీకు తెలీదా?
తెలీదు.
పక్కనే, simply two hours by road. అదే నా కార్లో పోతే వన్ అండ్ హాఫ్ అవర్స్. అక్కడ ఉన్న పోలీసులు అందరూ తెలుసు, నన్ను ఎప్పుడు ఎవరు ఏమనరు. ఫ్లైట్లో పోతే వెరీ క్విక్, టేకప్ చేసే లోపల ల్యాండ్ అవుతుంది.
ఏంలా, నా ఫ్రెండ్ పోయి అక్కడ సెటిల్ అయింది ఆఫ్టర్ మ్యారేజ్, అందుకే అడిగా.
వెళ్దామే, వెళ్ళి చూద్దాం. Definitely I take you.
ఆహా, I'm not interested.
A abroad వెళ్ళడం నీకు ఇష్టం లేదా?
నో, అక్కడ వెళ్ళి వర్క్ చేయటం, then to live a life abroad, I'm not too keen. నాకు ఇండియా అంటేనే ఇష్టం, విదేశం స్వదేశం కాదుగా.
అలా చెప్పు. ఇది వర్కౌట్ అయ్యేటట్టుంది. జాగ్రత్తగా డీల్ చేయరా. గుడ్.
సారీ, బాగా లేట్ అయింది. యాక్చువల్లీ నేను బాగా లేట్గా లేచాను. I'm very sorry, please sorry.
One అవర్గా wait చేస్తున్నాను. I don't need this, okay?
ఏ ఏం చేయమంటావు, బైక్ స్టార్ట్ కాలేదు, ఎంత కిక్కుట్టినా స్టార్ట్ కాలేదు. I'm sorry sorry.
Time విలువ తెలుసు అనుకున్నాను.
ఏ సారీ చెప్పాను కదా, please forgive me, sorry.
Anyway, I have some work, so I'm going.
ఏ రీనా, నా మాట విను. సారీ చెప్పిన తర్వాత కూడా ఏంటి auto అక్కడే పో పో పో.
Auto auto
ఎక్కడికమ్మా?
రీనా రీనా నా మాట విను ప్లీజ్, నేను వస్తాను.
Indranagar.
ఉండు ఉండు ఉండు. ఏ రీనా ఆగు, రీనా రీనా నేను సారీ అన్నాను కదా. Oh nice auto, nice meter.
Sir Meter మీద చేయకండి.
నీ మ్యాటర్ అర్థమైంది, నువ్వు రోడ్ చూసి డ్రైవ్ చేయి. సో నీ ప్లాన్ ఏమిటి? వాట్స్ your ప్రోగ్రామా? ఏమి స్వెట్, ఇంత హాట్గా ఉంటే ఎలా తట్టుకుంటున్నావా అని. మినరల్ వాటర్ ఉందా? I only drink mineral water. ఈ ఇండియన్ ఆటోలకి ఏసీ పెట్టరా ఏంటి? అమెరికా ఆటోల్లో ఫుల్ ఏసీ. ఇక్కడ బార్ ఉంటుంది, బీర్ తాగుతూ పోవచ్చు.
A Vasuki, Vasuki, hi hi.
Hey, wait wait, I'll come there.
Wait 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 wait. ఆటోని ఆ పక్క ఆపుతావా కాస్త? రాజమ్మాయి. ఏ AD?
Party escape అమ్మా.
ఇక్కడే ఆపు. హండ్రెడ్ రూపీస్కి చేంజ్ ఉందా?
Hey hold on hold on hold on.
లేదమ్మా,
అమెరికాలో బాయ్స్ గర్ల్స్ చేత పర్స్ ఓపెన్ చేయని ఎవరు తెలుసా? Come on take it.
Change లేదు సార్.
పర్వాలేదు, it's okay.
కానీ నడు రోడ్లో మాత్రం వదిలేసిపోతుంటారు. Am I right?
కాదు, సడన్గా ఫ్రెండ్ మీట్ అయ్యాడు, చిన్నప్పుడు కలుసుకున్నాం, అందుకని సరదాగా.
అన్నీ తెలుసు, నాకు కొంచెం వర్క్ ఉంది. I'll see you later. Bye
A Reena, I'm sorry యార్.
bye bye.
Hey I I said I'm sorry యార్. ఏ రీనా, ఏమిటి?
ఇదిగో సార్, ఆటోలో వదిలేశారు.